ఆరోగ్యంపై ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలని గ్యాస్ట్రో వైద్యులు శంకర్ శర్మ కోరారు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా పేద మహిళలకు డాక్టర్ శంకర్ శర్మ ఆరోగ్యంపై అవగాహన కల్పించారు ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలని ఆయన తెలిపారు ఆర్లీ హెల్త్ బెనిఫిట్స్ బెటర్ ఫ్యూచర్స్ అనే నినాదంతో ఈ సంవత్సరం ముందుకు పోతున్నారని తెలిపారు ప్రతి ఒక్కరూ కూరగాయలు ఆకుకూరలు పండ్లు తీసుకోవాలని వీటిని తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు

అత్యంత నిరుపేదలకు ఫ్రూట్స్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఇలాంటి కార్యక్రమం పంపిణీ కార్యక్రమము నిరుపేదలకు చేయడం జరిగింది స్థానిక గాయత్రి ఎస్టేట్మెంట్ మా క్లినిక్లో ఇది ముఖ్యంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో వరల్డ్ హెల్త్ అసెంబ్లీ మీటింగ్ జరిగింది జెనీవా స్విట్జర్లాండ్లో ఆ తర్వాత ఏప్రిల్ సెవెంత్న వాళ్ళ కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకొని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది పురుడు పోసిపోయింది ప్రపంచంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ సో ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేది ప్రపంచంలో ఉండే అన్ని దేశాలకు సంబంధించింది ఈ సంవత్సరము వాళ్ళు ఒక థీమ్ అనేది తీసుకుంటారు ఒక నినాదం ఎత్తుకుంటారు అంటే ఈ సంవత్సరం నినా నినాదం ఏమంటే అర్లీ హెల్తీ బెనిఫిట్స్ బెటర్ ఫ్యూచర్స్ సో హెల్తీ బెనిఫిట్స్ ఇన్ అర్లీ మ్యానర్ అండ్ బెటర్ ఫ్యూచర్స్ అంటే ఏమంటే ఇది మెయిన్గా తల్లి పిల్లలను ఉద్దేశించి తీసుకున్న నినాదము అదే కాకుండా ఈ మనం నిత్య ఈ దేశంలో ప్రపంచంలో వెనుకబడిన వాళ్లను ముఖ్యంగా పేదరికంలో ఉన్న వాళ్లను పైకి తీసుకురావడానికి గవర్నమెంట్లే కానీ నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ కానీ ఫిలాంథ్రఫిస్ కానీ రకరకాల వాళ్ళు కృషి చేయాల్సిన ఆవశ్యకత ఉంది ఈరోజు మృతాపత్తిగా ప్రపంచ ఆరోగ్య దినం సందర్భంగా ఇవి చే ఈ కార్యక్రమం చేయడం జరిగింది బట్ ఇంత మాత్రాన వీళ్ళు పూర్తిగా డెవలప్ అయిపోతారని కాదు వీళ్ళల్లో మెయిన్గా ఆకుకూరలు కూరగాయలు అంటే గ్రీన్ ఫ్రెష్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తర్వాత ఫ్రూట్స్ అనేవి వాళ్ళ ఆహారంలో దైనందిన జీవితంలో అలవాటు అయిపోతే ఫ్రూట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ అని క్యాన్సర్ను ప్రివెంట్ చేసేవి ఉంటాయి ఏజెంట్స్ కాబట్టి వాటిని తప్పక వాళ్ళు కన్జ్యూమ్ చేయాలని తర్వాత లైఫ్ స్టైల్లో కూడా కొద్దిగా మార్పులు తీసుకొచ్చుకోవాలి ముఖ్యంగా వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్ తర్వాత నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే డయాబెటీస్ హైపర్ టెన్షను తర్వాత ఒబేసిటీ అంటే ఊబకాయం ఇలాంటి వ్యాధులు విపరీతంగా అయిపోతున్నాయి సమాజంలో వరల్డ్ మొత్తంలో కూడా అది ఒక ఎపిడమిక్ లాగా జరుగుతూ ఉంది కాబట్టి ఎక్సర్సైజ్ అనేది వ్యాయామము డయాబెటీస్ కంట్రోలు బీపీ కంట్రోలు మరియు ఇంకా ఆరోగ్యంలో చాలా మార్పులు తీసుకొచ్చుకోవాలి వాళ్ళు ఫ్యాటీ ఫుడ్స్ అలాంటివి తగ్గించుకోవాలి బయట తినే ఫుడ్ కూడా తగ్గించుకోవాలి వాటర్ కంటి ఎండాకాలం ఇది చాలా కేర్ఫుల్గా ఉండాలి కంటామినేటెడ్ వాటర్ తాగడం వలన వాళ్ళకు నీళ్ళ విరేచనాలు హసరికలు టైఫాయిడ్ డిసెంట్రీ ఇట్లా వ్యాధులు రావచ్చు కాబట్టి వాళ్ళు తప్పక మంచి శుభ్రమైన నీరు చల్లార్చిన నీరు మినరల్ వాటర్ తాగాలి అని ఈ మేము ఈ మేము ఇచ్చిన ఈ కూరగాయలను పండ్లను ఆకుకూరలను పిల్లలకు వాళ్ళు తినాలని నేను ప్రపంచ ఆరోగ్య సందర్భంగా కర్నూలు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమం జరపడం జరిగింది